హాయ్ అండి, గుడ్ మార్నింగ్. నేను శ్రీ బ్రాహ్మణ టౌన్షిప్లో మార్కెటింగ్ మేనేజర్ కింద చేస్తున్నానండి. మా కంపెనీ వాళ్ళు కొత్తగా ప్రాజెక్ట్ అనేది లాంచ్ చేయడం జరుగుతుందండి నెక్స్ట్ వీక్. ప్రాజెక్ట్ లొకేషన్ వచ్చి మనకి ఆకునూరు అండి. మనకి విజయవాడ నుంచి 23 కిలోమీటర్స్ వస్తుంది సార్. మొత్తం 40 acres gated community project sir ఇది. ఇందులో మనకి open plots and duplex houses వస్తున్నాయండి. కన్స్ట్రక్షన్ మనకి అన్ని 40 ఫీట్ సీసీ రోడ్స్ వస్తాయండి ఇందులో. అండ్ మనకి పార్క్స్ కానీ ఎమ్యూనిటీస్ కానీ అన్నీ చాలా బ్యూటిఫుల్గా చేస్తారండి. ఆల్రెడీ మనకి ఎగ్జిస్టింగ్ వెంచర్స్ మనకి ఈడుపుగల్లు, పోరంకి, బ్యాంకర్స్ కాలనీ మీకు చాలామందికి తెలుస్తుందండి శ్రీ భ్రమర అంటే. దీని గురించి అయినా డీటెయిల్స్ కావాలంటే మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి సార్. మీకు నెక్స్ట్ వీకే ప్రాజెక్ట్ అనేది లాంచింగ్ సార్ ఇది. ఈ రూట్కి మనకి బస్ ఫెసిలిటీ కూడా ఉందండి. చూడండి సార్, బస్ కనిపిస్తుంది. మనకి మెయిన్ రోడ్ నుంచి ఆనుకుని ఉంటుందండి ఈ ప్రాజెక్ట్ అనేది. మనకి బందర్ రోడ్ మెయిన్ రోడ్ నుంచి లోపలికి 1.6 km ఉంటుందండి. అండ్ ఆ వెళ్ళే రూట్లో కూడా మనకి బస్ ఫెసిలిటీ ఉందండి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ బస్సు చాలా రెగ్యులర్గా తిరుగుతుంది ఈ దారిలో. మొత్తం 40 acres gated community sir ఇది. దీని గురించి నేను డీటెయిల్స్ కావాలంటే మాకు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కాల్ చేయండి సార్. కంపల్సరీ మీకు సైట్ విజిట్ కూడా అరేంజ్ చేస్తాము. నా పేరు జగన్ అండి. నా ఫోన్ నెంబర్ 9666085966 అండి. Thank you sir. Like and share.